తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా జెండా ఎత్తిన జెండా దింపకుండా మోసిన నర్సీపట్నం నేత అయ్యన్న పాత్రుడికి స్పీకర్ పదవి వరించింది. ఆయనకి మంత్రి పదవి రాలేదని బ్లూ మీడియాలో ఓ యాంకర్ అయితే ఏడ్చి ఏడ్చి కచ్చిపులతో కన్నీళ్లు కూడా తుడుచుకుంది. నలభై మూడు సంవత్సరాల నుంచి పార్టీ పెట్టక ముందు నుంచి ఒక సంవత్సరం నుంచే పార్టీలో ఉన్నా కూడా ఆయనకు పదవి ఇవ్వలేదు. సీనియర్లందరినీ chandrababu naidu పాతరేశాడు. అయ్యన్న పాత్రుడికి మంత్రి పదవి లేదు, యనమల రామకృష్ణుడికి మంత్రి పదవి లేదు, సోమిరెడ్డికి మంత్రి పదవి లేదు. కోడెల ఫ్యామిలీని అయితే అసలు దూరంగా పెట్టాడు. పరిటాల ఫ్యామిలీని కనీసం అటువైపు కూడా చూడలేదంటూ వారం రోజుల పాటు ఏడ్చి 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 ఆపేశాడు. ఇక అయ్యన్న పాత్రుడికి స్పీకర్ పదవి వచ్చింది. ఇంక ఇప్పుడు ఏడవరు. గడిచిన ఐదు సంవత్సరాలుగా వైసీపీ బూతుల మంత్రుల్ని, బూతు రోజాల్ని ఉతికి ఆరేసిన అయ్యన్న పాత్రుడికి తగిన హోదా దక్కింది. ఆయన ఇంటిని కూల్చడానికి వెళ్ళారు నీటిపారుదల శాఖ అధికారుల ముసుగులో పోలీసులు. రెండు అంగుళాల భూమి వెనక ఇంటి వెనక ప్రహరీ గోడ నీటిపారుదల శాఖ కాలువకు సంబంధించిన భూమిలో నిర్మించారంటూ అర్ధరాత్రి కూల్చివేయాలని చూశారు. అయ్యన్న పాత్రుడు విమర్శిస్తే ఆయన తీసుకుపోయి జైల్లో వేయాలని శుక్రవారం రాత్రి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అదృష్టవశాత్తు హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది కాబట్టి బతిపాడు. లేదంటే అయ్యన్న పాత్రుడు కూడా రఘురామకృష్ణరాజుకి ఇచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వాలని చూశారు. అయినా ఎక్కడా వెనక్కు తగ్గలేదు. ఉత్తరాంధ్రలో గతంలో ప్రతిభాభారతి కూడా స్పీకర్గా చేసింది. మరో బీసీ నేతకి దక్కిన అరుదైన గౌరవంగా చెప్పుకోవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లో మరో టీడీపీ ముఖ్య నేతకు గవర్నర్ పదవి వరించబోతుంది. అది మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.